గత 2 రోజుల క్రితం చిన్నకోడూరు మండలంలో భారీ గాలులతో వడగండ్ల వాన కురిసిన నేపథ్యంలో చిన్నకోడూరు మండల కాంగ్రెస్ పార్టీ ఓబీసీ సెల్ అధ్యక్షులు బంకా చిరంజీవి యాదవ్ హార్టికల్చర్ ఆఫీసర్ బాలాజీ గారితో కలిసి పలు గ్రామాల్లో ధ్వంసమైన పంట పొలాలను పరిశీలించి రైతులను పరామర్శించారు. ఈ సందర్భంగా రైతులతో మాట్లాడుతూ పంట నష్టపరిహారం సమర్థవంతంగా ప్రభుత్వ పరంగా రావాల్సిన నష్టపరిహారాన్ని అందజేసేలా చర్యలు తీసుకుంటానని రైతులకు భరోసాను కల్పించారు. ఈ కార్యక్రమంలో యువజన కాంగ్రెస్ నాయకులు అజ్జు యాదవ్ మరియు రైతులు జాలపల్లి దుర్గారెడ్డి, జాలపల్లి శ్రీనివాస్ రెడ్డి, గుడిసె స్వామి పాలయ్య, గుడిసె మల్లేశం, ఖాతా మోహన్ తదితరులు పాల్గొన్నారు.
తెల్లగా అయిపోయి ఇవన్నీ మొత్తం
ఇంకో వారానికి వస్తుంది తెంపడానికి.
ఈ నెక్స్ట్ వారం, ఇప్పుడు నెక్స్ట్ వీక్ తెంపేదే. మొత్తం అకాల వర్షం వచ్చేసి ఘోరంగా నాశనం అయిపోయింది. 5-10 నిమిషాల్లో అది చేసింది.
వర్షం పడితే ఏం కాపు, ఇట్లా గాడుపునే ఏం కాపు, కానీ రాళ్ళకే. ఇక ఉన్నది కూడా ఖరాబ్ అయింది సార్.
రెండు మూడు రోజులలో తెంపుతాం అనుకున్నాం.
అంతే, టైం దగ్గరికి.
కింద పడ్డా ఇబ్బంది కానీ పైకి ఉన్నాయి. ఇక పనికిరాదు సార్, ఇది తెంపేస్తే మళ్ళీ చెట్టు అవుతుంది. ఇది ఇట్లే చెట్టు రాదు సార్, చెట్టు రాదు సార్ అది.
అది ఉంటే రాదు. చెట్టు రాదు.
అంతే తెంపి మళ్ళీ కింద వారం వస్తే
ఇవన్నీ దెబ్బతిన్నాయి కదా సార్, కాండాలు ఇగో అంత కథం.